అంటే దీన్ని ఏమనాలి త్యాగం కదా ఎందుకు చేయాలి నేనెవడు నాకెందుకు చెయ్యాలి నాకేమైనా అంతస్తులు ఉన్నాయా నాకేమైనా పేరు నేనేమైనా పెద్ద హోదాలో ఉన్నవాడినా లేకపోతే అందగాడినా ఏమున్నాయి నాకు కానీ చాలా మంది మాకు అంటే బయట మాట్లాడుకునేది ఏంటంటే శ్రీనిగారి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇవి ఆయన దగ్గరికి వెళ్ళింది అని కదా పన్నోడు ఈ గాసిప్స్ ఈ ట్రాలర్స్ మాటలు పట్టించు మా బాధ్యత మాకు తెలుసు కదా వాళ్ళకి ఏం తెలుస్తుంది పని పనిగట్టుకుని చేసే టీం ఒకళ్ళు ఉంటారు వాళ్ళు చేస్తుంటారు ప్రతి కామెంట్ మీరు ఓపెన్ చేసి చూడండి ఫేస్బుక్ లో వచ్చే ప్రతి కామెంట్ లాక్డ్ ఫేస్బుక్ లాక్డ్ అక్కడు యూట్యూబ్ లో వచ్చే కామెంట్ లాక్డ్ కావాలనే కొంతమంది పెడుతుంటారు దీస్ కామెంట్స్ ఆర్ ఫేక్ ఈ నాలుగేళ్లల్లో నాకు ఎదురు పడి ఒక్క మాట కూడా అనలేదు ఈ కామెంట్స్ నిజమైతే మన ఏదో ఛానల్లోను నా కూర్చోబెట్టి ఆ ఛానల్లో డైరెక్ట్ గా ఫోన్ లింక్ లింక్అప్ చేసేసినారు ఎనిమిది మంది ఫోన్ చేశారు ఎనిమిది మంది కూడా నన్ను పొగిడి నా కీర్తించి నా గొప్పతనం మీద పాట కూడా రాసి వినిపించాడు ఆయన అంటే నేను బయట తిట్టే వాళ్ళందరూ ఇప్పుడు ఫోన్ లో కూడా తిడతారేమో అనుకున్నాను నేను వచ్చిన ఎనిమిది ఫోన్లు నాకు పాజిటివ్ గా వచ్చి అంటే ప్రజల్లో నేను చూసింది వేరు విమర్శల ద్వారా వస్తున్నది వేరు విమర్శలకే నిజంగా విమర్శించాలనుకున్నాడైతే సద్విమర్శ చేస్తాడు బూతులు పెట్టి తిట్టడం నన్ను నిష్ఠాన్సారంగా బూతులు పెట్టి తిడుతున్నారంటే వాళ్ళు నేనంటే పడని టీం అది అంతా టీం అండ్ మాధురి గారు ఇప్పుడు మీకు సంబంధించిన ఏవైనా కానీ మొదటి నుంచి దగ్గరను చూసుకునే అలవాటు అంటే మీ ఇద్దరితో స్పెషల్ బాండింగ్ సో ఇప్పుడు ఈ రైట్ వాట్ యువర్ ఫీలింగ్ నాట్ విత్ యూ రైట్ నౌ కదా సిబ్బంది ఇవన్నీ ఇది బిజినెస్ ఒకవైపు భారం పోయాలి ఇంకా బ్రాంచెస్ కోసం భారం పోయాలి ఏవైతే కొత్త ఫ్రెష్ ఆర్డర్స్ పెట్టాలో తన పార్టిసిపేషన్ ఎక్కువ ఇవి చేయాలి తర్వాత నేను ఒక ఇవన్నీ కలిసి చేసేవాళ్ళం ఒంటరిగా చేయటం ఇవన్నీ అయ్యారు కదా బాగా ఎప్పుడు చూసినా నాకు నైట్ ఇప్పుడు వెళ్ళి పన్నెండు రోజులు అయింది పది రోజుల వరకు అదే నా పరిస్థితి ఇప్పుడు ఇప్పుడే మెరుగైంది ఇప్పుడు కొంత సెటిల్ అయ్యాను కొంచెం మళ్ళీ చేయక తప్పదు కదా ఫోన్ కూడా మాట్లాడే సిచువేషన్ కాదు కదా బాగా బిగ్ బాస్ చాలా మంది అప్పుగా పడతారు కానీ అక్కడికి ఫోన్ గానీ ఏమి వెళ్ళదు నిన్న నేను అనుకున్నాను వెళ్ళే బట్టలు వెళ్ళేటప్పుడు చిన్న స్లిప్ రాసి పెడతాను ఒకళ్ళు సేఫ్ ఐఎమ్ సేఫ్ యు ఆర్ డూయింగ్ వెల్ డోంట్ థింక్ అబౌట్ సక్సెస్ బట్ డూ యువర్ మార్క్ అని ఒక నాలుగు ముక్కలు రాసి పంపిస్తానంటే చింపు జల్లేస్తామండి మేము అలా చేయాలి అంత చిన్నవి కూడా చూస్తారా అన్ని చెక్ చేస్తారు ఆమె అక్కడ నుంచి కెమెరాలో చెప్తే మాకు చెప్తారు మేము ఇచ్చింది బయటే చెక్ చేసేసి ప్రతి డ్రెస్ చెక్ చేసి పంపిస్తారు ఇక్కడ నాగార్జున గారు లాస్ట్ వీక్ కొన్ని టాస్క్ లో కానివ్వండి అలాగే చెప్పారు చేతులు వెనక్కి పెట్టుకోవాలి చేతులు కట్టుకోవాలి అని చెప్పి అన్నాక ఆయన సెటరికల్ గా ఒక థింగ్ మాట్లాడారు చేతులు కట్టుకునే అలవాటు లేదని నాకు అర్థమైంది అని చెప్పేసి నిజంగానే తనంతేనా మాకైతే మాత్రం ఆయనకి లేదు లేదు కానీ ఆయన ఆయన నేను ఇష్టపడతాను ఎక్కువ ఎందుకంటే నాగేశ్వర గారు అబ్బాయిగా నటుడిగా మా శివా కదా మా శివా సినిమా హీరో మా చిన్నప్పుడు మేము మంచి డిగ్రీస్ లో పీజీస్ లో ఉండేటప్పుడు ఆ సినిమా వచ్చింది ఆ ప్రభావం మా మీద ఉంటది అదే మాళ్ళలో నిమ్మాడులో అది ఎక్కడో బ్రెయిన్ లో ఇన్బిల్ట్ అయి ఉంటుంది అది ఎఫెక్ట్ మా రామ్ గోపాల్ వర్మ గారు నాగార్జున గారు ఆ శివ గొప్ప ఫిల్మ్ అది అలాంటి రాలేదు రావు కూడా కాదు మీరు లో ఉన్నంత కాలం నాకు తెలిసి ఎంత సేవలు చేసినా నాగార్జున గారి దృష్టికి ఉండరు కానీ ఈ దెబ్బతో మటుకు నాగార్జున గారు మిమ్మల్ని మీతో పాటు మాదిరి గారిని కూడా చాలా గుర్తుపట్టారు అది ఎంత గొప్ప సినిమా కాబట్టి రీ రిలీజ్ చేస్తున్నారు ఇంతవరకు అలాంటి సినిమా రాలేదనే కదా అర్థం కోసం రీ రిలీజ్ చేశారు మళ్ళీ శివ రీ రిలీజ్ చేస్తున్నారు మళ్ళీ కలర్ గ్రేడింగ్ చేస్తూ అంటే దాల్లో దమ్ముంది అది మేము ఆ తరహాలో ఆయనకి ఎక్కువ ఇష్టపడే అభిమానులు నేను ఎన్టీఆర్ గారి అభిమాని కానీ నాగార్జున గారిని నేను చాలా ఇష్టపడతాను మీకు బాగా గౌరవించారు మాకు తీసుకెళ్లారు చక్కగా ఆయన చూసుకున్నారు వెళ్ళే సలహా కూడా కోపం అయ్యారు రెండు మూడు విషయాల మీద తను రీతు మీద మాట్లాడిన మాటలు లేకపోతే కళ్యాణ్ మీద మాట్లాడిన మాటల గురించి మాదిరి నీ ప్లేస్ లో నేనున్న అలాగే మాట్లాడతాను మీ ప్లేస్ లో కూడా అదే నా డైలాగ్ కానీ అడిగేది కరెక్ట్ అడిగే మాట తీరు బావలేదు నువ్వు తీరు మార్చుకుంటే నేను పట్టేవాడి లేడు అని అన్నారు అంటే ఆశీర్వదించారు నాగార్జున గారు ఆశీర్వదించారు ఒక చిన్న సజెషన్ ఇచ్చారు ఆ సజెషన్ వల్ల ఎంత మార్పు వచ్చింది మాదిరిలో ఒక లైఫ్ లో నేను చెప్తే వింటదో లేదో మాధు నాగార్జున గారు చెప్పినప్పటికీ సజెషన్ కింద లైఫ్ లో చేంజ్ తీసుకొచ్చింది నాగార్జున బాగా మంచి సజెషన్ ఇచ్చి ఆయన ఆశీర్వదించి అది సరదాగా ఆమె బాడీ లాంగ్వేజ్ ఆమె తీరును పెట్టి నీకు చేతులు కొట్టుకుని అలవాటు లేదు కదా మాధురిగానే అంటారు ఆయన అన్నమాట డిసప్పాయింట్ అయ్యాను నేను రెగ్యులర్ గా ఈ గురించి ఫాలో అయ్యేదాన్ని ఇవిడ ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనవసరంగా వెళ్ళేటప్పుడు ఏమో అంత గుడ్ విల్ తో వెళ్ళి అక్కడికి వెళ్ళి అనవసరంగా బ్యాడ్ అయ్యి రకరకాల మాటలు వస్తున్నాయి బయటకి ఎందుకు ఇలా ఆడుతున్నారు అని నేను కూడా అనుకున్నా సెకండ్ వీక్ ఆ రోజు వీకెండ్ లో అసలు ఏంటి పరిస్థితి అని చూసా ఎలిమినేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరగదు ఫస్ట్ వీక్ లో ఆవిడీ సో అనుకున్న టైంలో ఏమైందంటే నాగార్జున గారు డైరెక్ట్ గానే చెప్పారు నువ్వు చెప్పే మాట నిజమే మాట తీరు కరెక్ట్ గా లేదు మీరు మాట కూడా ఆడు తప్పు కానీ లేదు కానీ మార్చుకో అన్నారు చాలా సార్లు చెప్పాను ఇంట్లో కొంచెం అడిగేదాన్ని కొంచెం మీరే అన్నారు ఒకసారి నాతో మాట్లాడేటప్పుడు మేడం ఏంటి ఎంత స్పీడ్ మేము అనుకున్నామండి కొంచెం భయపడ్డాం రాను రాను ఆవిడ తీరు మాకు అర్థమైంది అని ఒక సందర్భంలో మీరు అన్నారు అలాగే ఆవిడతో బాగా అటాచ్ అయిపోతే అవన్నీ కామెడీ కింద సరదాగా ఉంటాయి కొత్త కనిపిస్తుంది కానీ ఇప్పుడు మేము ఒక సెటర్ రేస్ నా తీసేసుకుంటాం కొత్త వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది అలవాటు అయిన తర్వాత ఇంకా వాళ్ళు అలవాటు పడిపోతారు ఫ్యాన్స్ అయిపోతే అలా మాట్లాడుతుంది తీరే అంత మాట్లాడే తీరంత అది కరెక్ట్ కాదని నేను చెప్పాను నాగార్జున బాగా చెప్పిన రోజు అర్థం కాలేదు నేను రోజు క్లాసులు ఈ మహాభారతాలు రామాయణాలు ఇట్లు సరే తనకి ఎంత లోడ్ క్యారీ చేస్తుంది నాగార్జున గారు అదే మాట చెప్పారు సరే సో మొత్తానికి మాట తీరు మారాలి అన్నది మీరు కూడా చెప్పారు చాలా సార్లు ఏంటి ఎలా తిరిగి వస్తారు అనుకుంటున్నారు సో నో ఎక్స్ మేము గెలుపు దైవా దీనాలు అది ప్రజలు ఓట్లు వేయాలి జయాప జయాలు దైవాదీనాలు అంటాం అది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకూడదు అలాగని గెలవటానికి అందరం ప్రయత్నిస్తాం గెలవనప్పుడు మార్క్ వేసుకుని వచ్చేయమని నేను చెప్పాను అంతే తప్ప ఇక ప్రజల నిర్ణయం బిగ్ బాస్ కి వాళ్లే పంపారు కాబట్టి నారు పోసిన వాడు నీరు వేయకపోతాడు అలాగే బిగ్ బాస్ పంపించిన వాళ్ళు ముందుకు నడిపించకపోతారు జనం వాళ్ళే చూసుకుంటారు ఇండిపెండెంట్ గా మీరు పోటీ చేయబోతున్నారు కాబట్టి దానికి ఎప్పుడు మా బెస్ట్ విషెస్ మీకు ఉంటాయి సో డెఫినెట్ గా మా దువ్వాడ శ్రీనివాస్ గారు గెలిచి బయటకు రావాలి అని మేము కోరుకుంటూ ఉంటాము అండ్ అట్ ది సేమ్ టైం మాధురి గారు బిగ్ బాస్ కి వెళ్లారు కాబట్టి డెఫినెట్ గా బిగ్ బాస్ లో ఆవిడ గెలవడం గెలవకపోవడం పక్కన పెడితే ఒక ట్రెండ్ అయితే క్రియేట్ చేస్తారని మేము అది హైపర్ అది కూడా అన్నారు కదా మేడం మీరు మీ కూర్చోమంటే కోపం నిలబడమంటే కోపం ఒకటి మాత్రం నిజం ఐదు వారాలు ఒక లెక్క మీరు వచ్చిన తర్వాత ఒక లెక్క రివ్యూస్ లో కూడా చెప్పారు ఎయిట్ పర్సెంట్ ఉండేదంటే వ్యూర్స్ ట్వల్వ్ పర్సెంట్ కి వెళ్ళింది అంటే మేము అన్నాం కదా ఈ రోజు వరకు బిగ్ బాస్ ఒక లెక్క రేపట్ నుంచి మరో లెక్క అని ఆ రోజు అన్నాను మరి త్రీ పర్సెంట్ పెరిగింది కదా త్రీ టు ఫోర్ పర్సెంట్ పెరిగింది కదా అదే మా లెక్క వ్యూవర్షిప్ పెరిగింది కదా కారణం అంటారు అని ఆది అన్నారు హైపర్ అది అన్నారు నేను అల్లా ఓపెన్ గా ఆయన అన్నది నేను రిపీట్ చేస్తున్నాను పొలిటికల్ గా కానీ పర్సనల్ గా కానీ శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని మేము న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki wishwasanyamanaperu mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.